Temple ఏది, బాత్రూమ్లు ఏవి అర్థమై చస్తలేదురా హౌలేగా. ఇలాంటి కుక్కల్ని ఏం చేయాలి? ఇంకా ఎన్ని రోజులు రా హిందువుల మీద వాడు ఏడుస్తారు? సిగ్గుశరాలు లేవు. ఏమైనా పోయే కాలం వచ్చిందా లేకపోతే ఇదేం పని? టెంపుల్కి పోయి గుళ్ళో దేవతకు మొగ్గి కొబ్బరికాయలు కొట్టే దగ్గర వీడు చేసిన పని విన్నారంటే మీరే వాడిని బట్టలు ఇప్పి కొడతారు, చెప్పు తీసుకొని కూడా కొడతారు. ఇలాంటి ఎదవల్ని ఏమనాలి, ఏ చెప్పుతో కొట్టాలి? పోనీ వీడు చిన్నోడా, వీనికి వయసు లేదా అంటే గాడిలాగా పెరిగిండు, అయినా కూడా వీనికి బుర్ర లేదా నాకు అర్థం కాలేదు. ఒకవేళ నీ మానసిక స్థితి బాగాలేకుంటే మూసుకొని నువ్వు ఇంట్లో కూర్చునేది ఉండే, లేదు అనుకుంటే ఇంకెక్కడన్నా పోయి పోయేది ఉండే. కానీ temple ఏందిరా ఇంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు? సిగ్గుశరాలు లేవా? ఎంతో పవిత్రంగా చూసుకునే ప్లేసెస్ని అపవిత్రం చేస్తున్నారా?
कटेगा कहाँ पे छिपेगा कहाँ पे।
అసలు ఏం జరిగింది అంటే, ఇటు టెంపుల్కి పోయిండు, టెంపుల్కి పోయి అందులో కూర్చొని వీడు ఏం చేసిండో తెలుసా? ఆడ ఒకసారి వీడియో చూడు, నాన్నడుతాను నేను ఎందుకు చెప్పాలి దీని గురించి. సో చూసిరు కదా, ఇది వీడు చేసిన నీచమైన పని. అసలు వీడిని ఏమనాలి, ఎట్లా అనాలి వీడిని? మనిషి పుట్టుక పుట్టినాక మనము ఏ కులము ఏ మతము అనేది కాదు, అన్ని కులాలకి అన్ని మతాలకి రెస్పెక్ట్ ఇయ్యండి రా హౌలగా అని చెప్తున్నా కూడా ఇలాంటివి చేస్తారు. ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. హిందూ temple అని ధ్వంసం చేయడం కావచ్చు, లేకపోతే ఇగో ఇట్లా వచ్చి ఇట్లా చేసుడు కావచ్చు, ఇలాంటివి చాలా చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? ఈ రోజు నాకు ఇంత కోపం రావడానికి కారణం కూడా ఇగో ఈడే. ఈ ఎదవ చేసిన ఒక పనికి అసలు ఎందుకు ఇట్లా హిందూ temple పైన పడ్డారు? కక్ష కట్టినట్టు ఓన్లీ హిందూ temple అనే టార్గెట్ చేసుకున్నారు. అంతకుముందు ఒకసారి చూసుకుంటేనేమో శివలింగాన్ని రెండుగా విడదీసిరు. ఆ నెక్స్ట్ ఒక దగ్గర చూసుకుంటేనేమో దేవతని ఇక్కడ నుంచి తీసేస్తాం వేరే చోట పెడతామంటారు. ఇంకొకడు వచ్చేమో temple ని ధ్వంసం చేస్తామంటాడు, అమ్మవార్తలని కాలుతుంది అంటాడు. ఇప్పుడు ఇంకోడు వస్తాడు గుడి ముందే ఇగో ఇట్లాంటి పనులు చేస్తాడు. ఇలాంటి ఎదవలకి బుద్ధి రావాలంటే ఏం చేయాలి? అప్పుడేమో బంగ్లాదేశ్ లో చూసుకుంటేనేమో ఒక హిందూ ఉన్నాడని చెప్పి అందరూ కలిసి చాలా దారుణంగా అతి కిరాతకంగా అతని పైన దాడి చేసిరు, కాల్చిరు. ఈ రోజు మరి ఈయన వచ్చి మన టెంపుల్లో ఇలాంటి పనులు చేస్తే ఇప్పుడు మనం ఏం చేయాలి?
పోలీసులు వచ్చిర్రు, ఆపిరు. ఈ రోజు ఇక్కడ ఆగిందేమో, మరి రేపటి రోజు ఇంకా వేరే చోట్ల ఇట్లాంటివి జరగకుండా ఆగుతాయా? ఇలాంటి వాళ్ళకి శిక్ష కఠినంగా ఉంటేనే కదా నెక్స్ట్ టైం రిపీట్ చేయరు. గాడిదెత్తు విరగంగానే సరిపోదు, మనిషికి కొంచెం బుర్ర ఉండాలి.
वारुणां महाभीमां घोर्दंशां हसन्मुखीं।
ఎంతో పవిత్రంగా ఉండే ప్లేసెస్ ని నువ్వు వెళ్ళి ఇలాంటి పనులు చేస్తావా? సరే, వీడికి ఒకవేళ మానసిక స్థితి బాగాలేదని అనుకుందాం. ఎంత బాలేనోడైనా కూడా temple చూసినప్పుడు చేతులెత్తి మొక్కుతాడు కదా. మరి ఇది నాకు అర్థం కాలే. ఆకలి అవుతుంది కదా, అన్నం తినాలనిపిస్తుంది కదా, కడుపుకు అన్నమే తింటున్నావా గడ్డి తింటున్నావా రా ఎదవా?
धर्मियों का नाश हो।
temple మీద వచ్చి దాడి చేసుడేంది, temple దగ్గరకు వచ్చి ఇట్లాంటి పనులు చేసుడేంది? ఏం పాపం చేసిర్రా నీకు? నాకు అర్థమైతలేదు. మరి ఇట్లా హిందూ temple జోలికి వస్తే మనం ఎందుకు కుకుటం? ఖబర్దార్ అని అందరూ ఏకమయ్యి వాడు ఎక్కడైతే అలాంటి పని చేసిరో వాని నోటితోనే నాకు నాకు అనుకుంటూ అదే పనిగా వాని నోటితో నాకు ఇచ్చిర్రు, అక్కడ వానితోనే గడిగిచ్చిర్రు. ఇలాంటి పనులు ఎందుకు చేయాలి? వీళ్ళని రెచ్చగొట్టాలి, ఇలాంటివి చెయ్యాలి, పరువును తీయాలి. మహా అంటే ఏముంది, కొన్ని రోజులు పోయి జైల్లో కూర్చుంటాం, తర్వాత బయటికి వస్తాం, బెయిల్ మీదనో ఎట్లనో ఎవరో ఒకరు నన్ను విడిపిస్తారు, కానీ వీళ్ళ పరువు పోతుంది అని ఒక ఎజెండాతో మీరు ముందుకు వస్తురా? లేకపోతే నిజంగానే మానసిక స్థితులు బాగుంటలేవా? నాకైతే అర్థమైతలేదు. మానసిక స్థితి బాగాలేకపోతే temple ఒక్కటే దొరికిందా, ఇంకా వేరే ప్లేసెస్ లేవా అనేది నాకు క్వశ్చన్ మార్క్. ఇది హైదరాబాద్ సఫీల్గూడలో జరిగింది. దీన్ని చూసినాక తిట్టని వాళ్ళు లేరు, వాడిని చంపేయండి అంటారు. నాకు తెలిసి అక్కడ పోలీసులు రాకపోతే మాత్రం జరిగేది అదేనేమో. బంగ్లాదేశ్లో ఇలాంటి ఒక ఘటన జరిగినప్పుడు ఒక హిందూని పట్టుకొని తన్నినప్పుడు ఎవరు వచ్చిర్రు? ఆ రోజు ఎక్కడ మనకు న్యాయం జరిగింది? హిందూ అని చెప్పి ఇంత కిరాతకంగా బిహేవ్ చేసిరు ఆ రోజు. మరి ఈ రోజు ఒక ముస్లిం వచ్చి టెంపుల్లో ఇలాంటి పని చేస్తే వీడిని ఏం చేయాలి? ఇలాంటి ఎదవలకి ఇంకోసారి జరగొద్దు అంటే మనం ఒక రెండు మాటలు మాట్లాడో లేకపోతే పబ్లిక్లో కొట్టో వదిలేస్తే కాదు, ఒక్కసారి ఒకడికి శిక్ష పడితే బంగ్లాదేశ్లో ఎట్లా చేసిరు అట్లా మనం చేస్తే అప్పుడు బుద్ధి వస్తుందేమో అనిపిస్తుంది నాకైతే.
మట్టి పెట్టినోడి తాట తీయకుంటే ఎట్టరా?
పవిత్రమైన ప్రదేశాన్ని మనం అపవిత్రం చేయొద్దు అని చాలాసార్లు నెత్తి నోరు కొట్టుకొని కూడా చెప్పినాం కదరా, అయినా సిగ్గు లేకుండా ఏంది పని?
పరాకు అంటూ ఆకాశ వీధిలోన బాణ సంచాలు పేల భద్రకాళి వచ్చేరా.
అసలు వీడిని సాగనంపినోడెవడు, వీడి వీడికి ఎందుకు వచ్చిండు, వేరే చోటుకి పోవచ్చు కదా అనే క్వశ్చన్స్ నాకు చాలా ఉన్నాయి. ఈయన చూసుకుంటే ముస్లిం, నమాజ్ చేయాలి కదా మరి అక్కడికి వెళ్ళేసి, మరి అక్కడికి పోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చిండు అంటే ఏదైనా ప్లాన్తో వచ్చిండా, లేకపోతే నిజంగానే అమాయకుడా, లేకపోతే నిజంగానే ఇంక మైండ్ లేదా, నాకైతే ఏమీ అర్థమైతలేదు. కానీ వీడు చేసిన ఎదవ పనికి మాత్రం వీడిని చెప్పిడిచి కొట్టాలి అనే అంత కోపం మాత్రం నాకు వచ్చింది.
అరే దిమాగ్ లేకపోతే చక్కగా ఇంట్లో కూర్చోరా, నేను రోడ్ల మీద పడి ఎవరు తిరుగుమన్నాడు? వాడు చూసుకుంటే అక్కడ అంతమంది వచ్చి అన్ని చేస్తున్నా కూడా వాడు ఏమంటలేడు. సరే వీని స్థితి బాగాలేదో ఏదో అనుకుందాం, కానీ టెంపుల్లకు వచ్చేంద్రా ఈ పని? అసలు మనిషి పుట్టుక పుట్టినవారా నువ్వు? ఎంతో నిష్టగా కొలుచుకుంటాం, ఎన్నో పూజలు చేస్తాం,
ఎర్రబడ్డ కళ్ళతోన వీరకాళి వచ్చేరా.
అలాంటిది ఈ రోజు నువ్వు వచ్చి ఇలాంటి ఒక పని చేస్తే నిన్ను ఎట్లా అనాలి? హిందూ temple జోలికి ఎవరు రావద్దు, వస్తే మాత్రం ఖబర్దార్. బంగ్లాదేశ్లో జరిగిన సీన్ ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది.
శరణు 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 మహిషాసురమర్దిని జగజ్జనని జనని జయ భోలే.
అరే temple ముందే కూర్చోవడం ఏంద్రా, నాకు ఇంతవరకు అర్థమైతలేదు. ఏంద్రా బాబు గిట్ల తయారవుతారు? ఇలాంటి వాళ్ళకి ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా మారని కుక్కలు వీళ్ళు. ఎవరైతే ఇట్లా విగ్రహాల జోలికి వస్తున్నారో, ఎవరైతే ఇట్లాంటి పనులు చేస్తున్నారో వాళ్ళకే చెప్తున్నారు. అసలు కుక్కలను అయ్యా మీకంటే విశ్వాసాన్ని చూపిస్తాయి. వీడిన్ని వేసి సైలెంట్గా కూర్చున్నాడు ఒక దగ్గర. మళ్ళా వీడు ఖాళీగా ఉన్నాడా అంటే మళ్ళా వీడు అమాయకునిలాగా నటిస్తాడు. మరి వీడు నటిస్తున్నాడా నిజంగానే వాడు అమాయకుడా అర్థమైతలేదు. కానీ ఇలాంటి వాళ్ళు మారనంత వరకు మనం జస్టిస్ జస్టిస్ అని నెత్తి నోరు కొట్టుకున్నా కూడా మారరు ఎదవలు. వీళ్ళకి ఏం పోయే కాలమో అర్థమైతలేదు. వీడు ఎంత దర్జాగా వచ్చిండు టెంపుల్లోకి వచ్చి కూర్చొని ఆడ ప్యాంటు కూడా ఇప్పేసిండు. అసలు వీడిని ఏమనాలి? అరే నీకు temple ఏది, బాత్రూమ్ ఏవి అర్థమైతే వస్తలేదు హౌలేగా, మరి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు ఎందుకు? నాకు తెలిసి వీళ్ళు స్పెషల్ గా టార్గెట్ హిందువులనే చేసినట్టున్నారు, అందుకే హిందూ దేవుళ్ళ పైన వీళ్ళ పైననే పడ్డారు. అండ్ ఎక్కడ చూసినా కూడా ఒకటే మాట మనం చెప్పుకుంటూ వస్తాం, మతాల జోలికి వెళ్ళకూడదు, కల్లోలాలు సృష్టించొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా వినరెందుకురా? మనిషి అయినోడు ఒక్కసారి చెప్తే వింటాడు, కానీ లేదు వాళ్ళ పరువులు తీయాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి అని అనుకుంటే మాత్రం ఖబర్దార్ చెప్తున్నా, ఈసారి మీ ప్రాణాలని ఎవ్వడూ అడ్డుకోలేడు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అక్కడ బంగ్లాదేశ్లోనేమో అంత చేస్తున్నా కూడా ఎవడూ ఆ పనికి ప్రయత్నించలేదు. ఈ రోజు మాత్రం ఇక్కడ ఇట్లాంటివి జరిగితే మాత్రం ఆ పనికి ఊరుకొచ్చేసారు. ఒక్కసారి శిక్ష గట్టిగా పడితేనే ఇంకొకసారి ఇంకొకటి ఇట్లాంటివి చెయ్యాలి అంటే ఒకటికి పది సార్లు ఆలోచించాలి. సో ఫైనల్గా ఒకటే చెప్తా, temple జోలికి రావద్దు. దేవుళ్ళని అడ్డం పెట్టుకొని ఆటలు ఆడితే మాత్రం కర్మ అనేది ఒకటి ఉంటుంది. కర్మ will return. అది ఎవరిని వదిలిపెట్టదు. ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఎట్లా కొట్టాలో అట్లా కొడుతుంది, తిరిగి ఇచ్చేస్తుంది కర్మ. అండ్ నువ్వు ఈరోజు పెట్టుకున్నది ఎవరితోనో కాదు, నువ్వు మనుషులతో పెట్టుకున్నావు అంటే ఓకే ఎవడన్నా రక్షిస్తాడేమో అనుకోవచ్చు. ఆ దేవుడి నుంచి నిన్ను ఎవ్వడు తప్పించడు, ఎవ్వరు తరము కాదు. పో, నువ్వు ఏడ ఎన్ని రోజులు ఉంటావో ఉండు, బట్ డెఫినెట్గా నీకు ఒక రోజు మాత్రం శిక్ష మనుషులు వేయడం కాదు, దేవుడే వేస్తాడు.